భారతీయ న్యాయ సంహితలోని అధ్యాయం నాలుగు నేరములు చేయుటకు ప్రోత్సహించుట అంటే Abetment అనే విషయం గురించి వివరిస్తుందండి. నలభై ఐదు నుండి అరవై రెండవ సెక్షన్ వరకు ఈ అధ్యాయంలో ఉంటాయి. ఈ వీడియోలో మనం నలభై ఐదవ సెక్షన్ గురించి తెలుసుకుంటున్నాము. నలభై ఐదవ సెక్షన్ ఏమి తెలియజేస్తుందంటే నేరములను ప్రోత్సహించుట లేక ప్రేరేపించుట అంటే ఏమిటి అనే విషయం గురించి తెలియజేస్తుంది. ఇందులో త్రీ పాయింట్స్ ఉంటాయండి. ఒకటి, నేరమును ఒక వ్యక్తి మరో వ్యక్తిని నేరము చేయుటకు ప్రోత్సహించుట లేక ప్రేరేపించుట ఒకటో పాయింట్. రెండవ పాయింట్, ఒక చట్ట వ్యతిరేకమైన చర్య జరుగుటకు జరుగుచున్న కుట్రలో భాగస్వామి కావడము. మూడవ పాయింట్, చట్ట వ్యతిరేకమైన చెరుగు చర్య జరుగుతున్నప్పుడు బుద్ధిపూర్వకంగా సహాయ సహకారములు అందించడం. ఈ త్రీ పాయింట్స్, ఈ మూడు పాయింట్స్, ఈ త్రీ పాయింట్స్లో ఏది జరిగినా అది నేరమును ప్రోత్సహించుట లేక ప్రేరేపించుట Abetment కింద Abetment కిందికి వస్తుందండి. మరొకటండి, వాస్తవములను దాచిపెట్టి మోసపూరితపు మాటలు చెప్పి మభ్యపెట్టి వారి చేత కొన్ని చర్యలు చేయించడం కూడా Abetment కిందికే వస్తుందండి. ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాము. న్యాయస్థానము ఒక ఒక అధికారిని రాజు అనే వ్యక్తిని అరెస్ట్ చేయమని చెప్పి ఆర్డర్ ఇచ్చింది అనుకోండి. సో ఆ అధికారిని రాజు కోసం వెళ్తున్నప్పుడు శంకర్ అనే అతను ఆ అధికారికి కుమార్ అనే వ్యక్తిని చూయించి అతనే రాజు అని చెప్పేసి చెప్పారనుకుందాం. అప్పుడు ఆ అధికారి రాజుకు బదులు కుమార్ని అరెస్ట్ చేస్తాడు. అంటే ఇక్కడ శంకర్ ఉద్దేశపూర్వకంగా కావాలనే ఒక నేరపూరిత చర్య జరుగుటకు ప్రోత్సహించినట్టు అవుతుంది. ఇక్కడ శంకర్ ఏమిటంటే నేరపూరిత చర్య చేశాడని ఈ చట్టం కింద శిక్షార్హుడు అవుతాడండి. సో బిఎన్ఎస్లోని సెక్షన్స్ ప్రతిదీ మేము వివరిస్తామండి. మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మనం నెక్స్ట్ వీడియోలో సెక్షన్ నలభై ఆరు గురించి చర్చించబోతున్నాము. Thank you.